ఏంటి మాట్లాడగలరు, పాడగలరు, వస్తే తనను తనగలరు. సో ఇప్పుడు తన్నే సంస్థ తయారు చేస్తున్నాం, అంతే కదండి. భజనలు అవన్నీ అందరూ చేస్తారు, చెయ్యాలి. భజన చేస్తున్నారు ఇందాకడ, ఇక్కడ భజన జరుగుతుంది. సరే, ఇక్కడ చైతన్యవంతులు హిందువులు కాబట్టి కింద తన్ని పంపించేస్తాం వేరే వాళ్ళు వస్తే. మామూలుగా అయితే వదిలిపెట్టేసి వెళ్ళిపోతాం అక్కడి నుంచి కదా, జరిగేది అదే కదా. ఇంకో ప్లేస్ చూసుకుందాం. చిన్న విషయం చెప్తారు మా ఉయ్యూరు శివాలయంలో సంగతి. రాహువు కేతువులో కేతు విగ్రహం ముక్కు అవి ఇవి తీసేశారండి గుడికి. అప్పుడు జరిగినాయి కదా వరుస పెట్టి దేవాలయాల మీద దాడులు జరిగిందని తెలియగానే ఈవోకి ఫోన్ చేశానంటే గుడికి వెళ్ళాను. వెళ్తే అదేం లేదండి, ఏదో చిన్న తగిలి అభిషేకం చేస్తుంటే తగిలి విరిగిపోయింది అని. దేంతో అభిషేకం చేశారు? రాట్లతోనూ సువ్వలతో ఏమైనా చేశారా అని అడిగాను నేను. మరి అభిషేకం ఏదోతోనే కదా, ఏదో బిందె తగిలింది. సరే పోలీస్ కంప్లైంట్ ఇస్తే సీఏ వచ్చాడండి. సీఏ రోజు కలిసే ఆయనే. ఇప్పుడు మినిస్టర్ గారి బంధువులు, ఇప్పుడు కొత్తగా వచ్చిన మినిస్టర్ గారికి ఏసీపీనే నవ్వుతున్నాడు అతను. నేను మా మినిస్టర్ గారి దగ్గర వెళ్తే నవ్వుతూ కనపడ్డాడు. రాహుకేతులు మాత్రం మీరు ఓరకంటితో చూశారు, వాళ్ళు మిమ్మల్ని ఓరకంటితో చూస్తారన్న. అంటే మీకు అర్థమైందా? వచ్చి పూజారి గారిని బెదిరించి ఏం జరిగింది చెప్పు అన్నాడు. అనగానే ఆ అభిషేకం చేస్తుంటే బిందె తగిలిందండి అన్నాడు అని చెప్పి కేసు క్లోజ్ చేశారు. ఉయ్యూరులో రోజు శివాలయానికి మా ఊళ్ళో 3000 మంది, 3000 నుంచి 4000 మంది దండం పెట్టుకోవడానికి వస్తారు కదండి. అంత పెద్ద గుడి. కేసు పెట్టడానికి ఒక్కడే వచ్చాడండి. ఎవరు? నేనే ఆ నీచుడిని. ఓవర్ నైట్ ఆ కేతు బొమ్మ, రాహు కేతుల బొమ్మలు రెండు తీసేసి కొత్త విగ్రహాలు ప్రతిష్ట. అలా చేయకూడదండి. ప్రతిష్టకి దానికి సమయం వేళపాలా ఉంటుంది. అవేమీ లేకుండా చేసేసారు. 3000 మంది దండం పెట్టుకోవడానికి వివిధ అకేషన్స్లో వస్తుంటే ఆ గుళ్ళో కేసు పెట్టడానికి ఒక్కడు కూడా రాలేదండి. నా తండ్రి నుంచి నా తల్లి నుంచి వచ్చిన సంస్కారము, నాకు ఆర్ఎస్ఎస్ నేర్పిన నా తండ్రి సగం ప్రచారం చేశాక వచ్చిన సంస్కారం వచ్చింది. కానీ 2999 నా దృష్టిలో హిందువులు కాదు, కాదు, కాలేరు వాళ్ళు. అలాంటి వాళ్ళు హిందువులు కాదు.
సారీ టు సే వచ్చారు.
వాళ్ళు హిందువులు కాదు, హిందువేతరులే వాళ్ళు. ముస్లింలు, క్రిస్టియన్లు, వాళ్ళు అట్లీస్ట్ ముస్లిం క్రిస్టియన్స్ వాళ్ళ రిలీజియన్ని డిపెండ్ చేస్తున్నారు. సిగ్గులేదంటే మనకి. మనకెందుకన్నా, మనకెందుకు అంటున్నాడు ఒకడు నాతో గుళ్ళో. మనకెందుకన్నా, మనకెందుకు గుడి విగ్రహం పెట్టేస్తారు ఏమవుతుంది? అక్కడ అప్పుడు చెప్పాల్సింది వేరే చెప్పి, ఇక్కడ టెర్మినాలజీ బాగుండదు. మీకు అర్థమైంది? అక్కడ వేరే చెప్పాను, బాగుండదు కాబట్టి ఇక సభాముఖంగా ఆపాను దాన్ని. సో ఇలాంటి సమాజంలో మనం ఉంటున్నాము, ఇలాంటి సమాజంలో మనం ఉంటున్నాము. చైతన్యం పొందండి.
ఈలోపు టీ కూడా వచ్చింది, టీ తాగి చైతన్యం పొందండి. మంచి ఖుషి గారు పంపించినటువంటి ఖుషిగా ఉండే పరమాన్నం కూడా వచ్చింది, మసాలా వడ కూడా వచ్చింది. తీసుకుని వెంటనే లోపలికి వచ్చేయండి, ఎంత తొందరగా వస్తే అంత తొందరగా. స్వామీజీ ఆశీర్వచనాలు తీసుకుంది కానీ కనకదుర్గమ్మ వారి లడ్డు, వారితో సన్మానం, వారు ఒక మూమెంట్ ఇస్తారు అమ్మవారి బొమ్మ, అది తీసుకుని మీరు ఏమైనా మాట్లాడాలంటే మాట్లాడి, సెల్ఫీ ఉంటే సెల్ఫీ తీసుకుని వెళ్తారు. హరే.